Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా క్విక్గా టేస్టీగా ఉండే రెసిపీ చేయబోతున్నానండి. వంకాయతో మనం చాలా రకాలుగా కర్రీస్ చేసుకో ఉంటామండి. ఈ తీరుగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా పల్లీలను వేయించుకోవాలండి. మాడకుండా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని వేయించుకొని పొట్టు వలచేసుకోవాలండి. ఇప్పుడు ఈ పల్లీలను మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలండి. మరి ఎక్కువ ఫైన్ పౌడర్గా కాకుండా కాస్త బరకగా చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఖచ్చితంగా నేను చేసే విధంగా చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఉల్లిపాయ అనేది వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి, ఓ రెమ్మ కరివేపాకు, ఐదారు వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండు పెద్ద సైజు టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత టమోటా అనేది బాగా మగ్గించుకోవాలండి. మనం వంకాయ కర్రీస్ చాలా రకాలుగా చేసుకో ఉంటామండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకోండి, చాలా బాగుంటుందండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు ఈ విధంగా టమోటా మగ్గిన తరువాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. వంకాయ ఇష్టపడే వాళ్ళకి the best recipe అని చెప్పొచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. క్విక్గా అయిపోయే రెసిపీ కూడా అండి. చూడండి, వంకాయ అనేది చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా వంకాయ మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్ములో పెట్టుకోవాలండి. ఈ విధంగా పల్లీ పొడి యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసుకొని మనకి వాటర్ ఎంతైతే కావాలో గ్రేవీకి అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వరకు యాడ్ చేశానండి. మరీ ఎక్కువగా గ్రేవీ కావాలనుకున్నప్పుడు మనం క్వాంటిటీ కూడా అన్నీ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుందండి. నేను తీసుకున్న క్వాంటిటీకి నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి.
ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ పల్లి కర్రీ రెడీ అయిపోయిందండి. చివరగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే వేడి వేడి రైస్లో సూపర్గా ఉంటుందండి. రాగి సంగటిలోకైతే చాలా బాగుంటుందండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.